హాయ్ అండి, welcome back to our channel Rama vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఉదయా
అన్నీ రొటీన్గా ఇది అందరికీ మామూలే కదండి. తొడవడం, ముగ్గులేయడం ఇవన్నీ కామనే అందరికీ.
నేను
నేనైతే ప్రతి వీడియోలోనూ కూడా ఇక్కడ మొలకలు, డ్రై ఫ్రూట్స్ అవి చూపిస్తూ ఉంటాను కదండి. ఎందుకంటే ఇవి చూసినప్పుడన్నా మీకు గుర్తొస్తుందని, ఒక్కరు తింటారు, ఆరోగ్యంగా ఉంటారనే ఉద్దేశంతో అండి.
ప్రతి ఒక్క
ఆరోగ్యం గురించి మన ప్రయత్నం మనం చేయాలి కదండి, తర్వాత దైవ నిర్ణయం. నేను ఈరోజు అయితే కుండలో అంబలు అయితే చేసేసి ఉంచానండి. స్టవ్ అయితే శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ముగ్గులు అయ్యి వేసేసాను. మన ఆరోగ్యం అంతా ఇక్కడే ఉంటుందండి. స్టవ్ ఎప్పుడు కూడా క్లీన్గా ఉంచుకోవాలి. వంట అయిపోయిన వెంటనే అయితే తుడిచేసుకోవాలి. ఇదిగోండి, కుండలో అంబలు చేస్తే రెడీగా ఉంచాను. మా ఆయన ఇంకా లెగలేదు. బచ్చల కూర అండి, చూస్తూ ఉంటారు కదా, ప్రతి వీడియోలో చూపిస్తాను. బచ్చల కూర అయితే తీసేసాను మొత్తంగానే, ఎందుకంటే మళ్ళీ విత్తనాలు వేద్దామని. ఇవి కాడల్లాగా అయితే పెరిగిపోతుంది బాగానే. నైట్ అయితే చపాతీ చేసేసానండి. అందులోకి అయితే బంగాళదుంప కర్రీ అయితే నేను ఎలా చేస్తానో చూడండి. ఇలా చేసుకుంటే చపాతీలోకి చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఒక పావు కిలో బంగాళదుంపలు అయితే ఉడికించేసి చిన్న ముక్కలు కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నానండి. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు ఏదో పని చేస్తూనే ఉంటామండి. ఆడవాళ్ళమే అసలు ఖాళీగా ఉండం కదా, కాబట్టి మనకి ఎనర్జీ చాలా అవసరం. అందుకని మనం ఉన్నంతలో అయితే ప్రోటీన్ అయితే తీసుకుంటూ ఉండాలండి.
ఆయిల్
వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి వేయించానండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసాను.
మనం
ముందు ఆరోగ్యంగా ఉండి మన పిల్లల్ని, భర్తని ఆరోగ్యంగా చూసుకునే బాధ్యత మనదే కదండి. కాబట్టి ముందు మనం ఆరోగ్యంగా ఉండాలి. ఇంటర్నేషనల్ లెవెల్లో ఏదో సాధించకపోయినా కుటుంబాన్ని అంతా సక్రమంగా నడిపించుకోవడమే కదండి స్త్రీ ధర్మం. అలా నడిపించుకోవడానికి స్త్రీ ఎప్పుడూ శ్రమిస్తూనే ఉంటుందండి. అదే స్త్రీ యొక్క గొప్పతనం. ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా వేగే కదండి. నేను ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలాగే నేను టమాటా పేస్ట్ కూడా వేస్తున్నానండి. ఇది కూడా బాగా వేగిన తర్వాత సరిపడా కారం అయితే వేసుకుందామండి.
రుచి
టమాటా పేస్ట్ ప్లేస్లో అయితే మనం పెరుగు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే పెరుగు లేదు. ఇది బాగా వేయించేసుకోవాలండి, పచ్చివాసన అస్సలు ఉండకూడదు. తర్వాత అయితే కారం వేస్తున్నాను. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు అయితే వేసేసుకుందామండి. ఈ మసాలా కారం బాగా ముక్కలకు పట్టేటట్టుగా అయితే కలుపుకోవాలండి. ఎందుకంటే ఇవి ఆల్రెడీ ఉడికిపోయాయి కదండి, ఎక్కువసేపు ఉంచవసరం లేదు. కొద్దిగా పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేస్తానండి నేను ఇక్కడ. ఈ చపాతీ కర్రీకి అలా వేస్తేనే బాగుంటాయండి. పచ్చిమిర్చి నంచుకోవడానికి కూడా బాగుంటాయి. చపాతీతో ఉల్లిపాయ అలాగే మధ్య మధ్యలో పచ్చిమిరపకాయ ముక్కతో నంచుకొని తింటే చపాతీ చాలా టేస్ట్గా ఉంటుందండి. పచ్చిమిర్చి ముక్కలు అయితే ఇప్పుడు వేస్తున్నానండి. ఇవి లైట్గా ఉడికి ఉప్పు కారం పడుతుంది, నంచుకోవడానికి అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి. వాటర్ అయితే వేస్తున్నాను. వాటర్ కొంచెమే పడుతుంది, ఎక్కువేం పట్టదు.
ఇప్పుడు
మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించుకుంటే కూర అయితే రెడీ అయిపోతుందండి. ఇలా ట్రై చేయండి, చపాతీకి రోటీతో కూడా చాలా బాగుంటుంది. చపాతీలు కూడా బాగా మెత్తగా రావాలంటే అప్పటికప్పుడు చేసేసుకుని అయితే కాల్ చేసుకోవాలండి. కొంతమంది అయితే ఎన్ని చేస్తారో అన్ని చేసేంత వరకు కూడా కాల్చిన వెంటనే కాల్చుకుంటే చాలా మెత్తగా అయితే వస్తాయండి.
చేసరు
చపాతీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది మనకి రైస్లో కన్నా చపాతీకే చాలా బాగుంటుంది. చివరిగా నేను గరం మసాలా పొడి అయితే వేస్తున్నానండి. ఇది ఆల్ గరం మసాలా పొడి అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చివరిగా కొద్దిగా కసూరి మేతి అయితే వేసి దించేస్తానండి.
ఇది వేయడం వల్ల కూర రుచిగా అయితే ఉంటుందండి. ఇది బాగా కలిసేంత వరకు ఒకసారి అటు ఇటు అయితే కలిపేసుకుని దించేసుకుందాము. ఎంతో టేస్ట్గా ఉండే బంగాళదుంప కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నాలుగైదు చపాతీలు అయితే తినేస్తారు గ్యారంటీగా. నేనైతే రెండే తింటానండి. అప్పటికప్పుడే ఒత్తుతానండి చపాతీ. నేను ఒకటి కాలిన తర్వాత మరొకటి అయితే ఒత్తుతాను. నేను చేసేసిన తర్వాత అలా ఉంచాను. ఎందుకంటే చెప్పాను కదండి, చేసేసి అలా ఉంచేస్తే కాల్చే లోపల అవి గట్టిపడిపోతాయి. మనం కాల్చిన తర్వాత కూడా చాలా గట్టిగా ఉంటే అస్సలు నమలలేము. నేను చెప్పినట్లు చేయండి, చపాతీ చాలా మెత్తగా వస్తుంది. కర్రీ కూడా ఎలా ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ అయితే చేయండి. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. వీడియో కనుక నచ్చితే, యూజ్ అనిపిస్తే ఒక లైక్ అయితే ఇవ్వండి. నేను చెప్పినట్టు చేస్తే కనుక హాట్ బాక్స్లో పెట్టకపోయినా మామూలు గిన్నెలో పెట్టినా సరే చాలా మెత్తగా ఉంటాయండి తినే టైం వరకు. అలా అని వండిన తర్వాత లేటుగా తినొద్దండి, వేడి వేడి తింటేనే మంచిది. చపాతీలు కాల్చడం కూడా పూర్తయిపోయిందండి. Thank you అండి. Thank you for watching. Bye అండి.